శ్రీమాత్రే నమః అండి. పొలి పాడ్యమి దీపాలు ఏ విధంగా వెలిగించాలి అంటే వైష్ణవాలయానికి కానీ శివాలయానికైనా వెళ్ళి అక్కడ అభిషేకము పూజలు కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరైతే నెల మొత్తం 360 ఒత్తులు వెలిగించలేదో లేదా వెలిగించినా కూడా ఒకసారి అక్కడ వెలిగించాలండి. ఆ తర్వాత అరటి డొప్పల్లో ఒత్తులను వెలిగించాలండి. ఎందుకంటే ఇవి నీటిలో మునిగిపోవు కాబట్టి అండి. ఇంకొకటి ఏంటి అంటే అక్కడికి వెళ్ళేటప్పుడే మీరు ఒక బాక్స్లో నెయ్యిలో కానీ దీని నూనెలో కానీ ఒత్తుని పెట్టుకొని తీసుకెళ్ళడం వల్ల అవి బాగా నానుతాయండి. అప్పుడు మనం ఈజీగా వెలిగించుకోవచ్చండి. మాకు ఇక్కడ కోనేరు ఉంది కాబట్టి కోనేరులో వెలిగిస్తున్నామండి. ఎప్పుడైనా సరే పొలి పాడ్యమి డిసెంబర్ 2వ తారీఖు వస్తుంది. తెల్లవారుజామున మాత్రమే ఇది చేయాలండి. ఇదిగోండి మేము తెల్లవారుజామున చేసామండి. చీకట్లో సరిగా కనిపించట్లేదండి, వీడియో కూడా క్లారిటీ లేదు. నేను, మా వారు, మా పిల్లలు ఒత్తులు వెలిగించి నీటిలో వదిలామండి. ఇదిగోండి మా దీపాలు. విచిత్రం ఏమిటంటే మేము వేరువేరుగా వదిలామండి దీపాలు, కానీ మా వారి దీపం నా దీపం మాత్రం ఒక చోటికి చేరింది. మా పిల్లలు ముగ్గురు దీపాలు ఒక చోటికి చేరాయి. అదేంటో మేమిద్దరం ఇటు అయ్యాము, మా పిల్లలు అటు అయ్యారు ముగ్గురు. విచిత్రంగా ఉంది చూడటానికి అసలు మాకు ఈ సీను. కాకపోతే అది భగవంతుడు మహిమ అనుకోవాలి. భార్యాభర్తల ఇటు, ముగ్గురు పిల్లలు అటుగా వచ్చారండి. మా దీపాలన్నీ కూడా చూసుకొని మేము బాగా సంబరపడిపోయాము ఈ దీపాలను చూసిన తర్వాత. ఇది లాస్ట్ ఇయర్ జరిగిందండి. ఒకవేళ మీరు కోనేరు ఆ చెరువులోకి వెళ్ళకపోతే ఇదిగో ఈ విధంగా దీపారాధన చేసుకోవచ్చు. ఇది అంతకు ముందు సంవత్సరం అండి, మాకు వీలు కాలేదు. నేను ఇంట్లో పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోనే దీపాలని వదిలానండి. శ్రీమాత్రే నమః.